ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ భారీ మెజారిటీ సీట్లు గెలిచి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు అనకాపల్లి జిల్లా అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ముందుగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో పీలా గోవిందతో పాటు టీడీపీ మహిళా నాయకులు చంద్రబాబు, పవన్, మోడీ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ ముందుగా కూటమి ప్రభుత్వంలో అనకాపల్లి నియోజకవర్గ జనసేన ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో విజయం సాధించిన కొణతాల రామకృష్ణ, అలాగే బీజేపీ ఎంపీగా భారీ మెజారిటీతో విజయం సాధించిన సీఎం రమేష్ కి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. కొణతాల రామకృష్ణ, సీఎం రమేష్ చాలా మంచి వ్యక్తులని, ఎమ్మెల్యేగా ఎంపీగా ప్రజలకు సేవ చేస్తారని తెలిసే ఇంతటి మెజారిటీతో ప్రజలు గెలిపించుకున్నారని తెలిపారు. అలాగే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రజలు సంచలనమైన తీర్పునిచ్చారన్నారు. చంద్రబాబు నాయుడు పాలన ఎంత బాగుందో, ఈ సైకో పాలనలో ఎన్ని ఇబ్బందులు పడ్డామో అన్నీ తెలుసుకుని ప్రజలు సరైన గుణపాఠంతో తీర్పు ఇచ్చారని తెలిపారు. అలాగే వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించేందుకు విదేశాల నుంచి తెలుగు ప్రజలు ఓట్లు వేయటానికి వచ్చారని, వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు నరకం అనుభవించారన్నారు. వైసీపీ పాలన కన్నా బ్రిటిష్ పాలన బాగుందని జగన్మోహన్ రెడ్డి నిరూపించుకున్నారన్నారు. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే 109 దేశాల నుండి సంఘీభావం లభించిందని, అదే జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేసినప్పుడు ఒక్కరు కూడా నోరు మెదపలేదన్నారు. తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో కక్ష సాధింపు చర్యలు ఉండవని, అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. అలాగే ఇంతటి భారీ మెజారిటీతో అన్ని చోట్ల గెలిపించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్నారు. అలాగే అనకాపల్లి పార్లమెంటు విజయానికి కీలక పాత్ర పోషించిన టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా నిన్న జరిగిన పోలింగ్లో, కౌంటింగ్లో ఒక సంచలనమైన తీర్పునిచ్చారు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకమే కాదు, యావత్ తెలుగువారు అందరూ కూడా. మొన్న పోలింగ్ సమయంలో కూడా 4వ తారీఖున తెలుగువారందరూ కూడా విదేశాల నుంచి కూడా వచ్చి చంద్రబాబు నాయుడు పాలన ఎంత బాగుండేదో, ఈ సైకో పాలన ఎంత దౌర్జన్యంగా, ఎంత హింస సృష్టించాడో అందరికీ బుద్ధి చెప్పే పరిస్థితి నిన్న రిజల్ట్స్ చూసాం మనం అందరనే. ఒక చరిత్ర, దేశ చరిత్రలో ఇలాంటి తీర్పు ఇంతవరకు ఎప్పుడు కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు జరగలేదు. బ్రిటిష్ వాళ్ళే మంచి అనిపించారు, జగన్మోహన్ రెడ్డి కంటే బ్రిటిష్ పాలన మంచి అనిపించే పరిస్థితి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే సరైన బుద్ధి చెప్పారు. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. నిజంగా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చంద్రబాబు నాయుడికి సోమోటోగా క్షమాపణ చెప్పాలని జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాను. ఒక చరిత్ర, దేశంలో సూపర్ 6 పథకాలు, బాబు సూరిటీ భవిష్యత్ గ్యారంటీ గడిచిన సంవత్సరంలో ఇంటింటికి తిరిగి ఏవైతే అప్లోడ్ చేశారో వాళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వంలో అందరికీ సమన్యాయం చేసే పరిస్థితి చంద్రబాబు పాలన అందుతుంది. గడిచిన 14, 19లో ఈ కూటమిలో భాగంగా ఆ రోజు ఎలాగైతే అందిందో పాలన, మంచి పాలన ఇచ్చారో రేపు కూడా అలాగే మంచి పాలన అందిస్తారని చంద్రబాబు గారికి ఇప్పటికైనా ఈ సైకో నాయకులకి అందరికీ కూడా బుద్ధి చెప్పాలా. అలాగే మా నియోజకవర్గం వచ్చేసరికి ఒక మంచి నాయకుడిని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, నరేంద్ర మోడీ గారు ఇక్కడ పోటీలు పెడితే మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా రాష్ట్రంలో ఫస్ట్ టైం అనకాపల్లిలో రోల్ మోడల్గా అందరూ కూడా సమిష్టి కృషితోటి ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా అందరూ కూడా విజయం అంత హయ్యెస్ట్ మెజార్టీ రావడానికి కారణం మా పార్లమెంట్ సభ్యులు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నుకోబడిన సీఎం రమేష్ గారికి అత్యధిక మెజార్టీ, అలాగే కొణతాల రామకృష్ణ గారికి కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు అనకాపల్లి నియోజకవర్గం ప్రజానీకానికి, అనకాపల్లి పార్లమెంటు ప్రజానీకానికి, అలాగే యావత్తు నవ్యాంధ్రప్రదేశ్ ప్రజానీకి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ ఇది ఒక చరిత్ర సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు. గడిచిన 5 సంవత్సరాల్లో నరకం అనుభవించారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ. కానీ చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం అలాగ ఉండదు. రేపు ఆయనలాగా సైకో పాలన ఉండదు, ఒక మంచి ఆదర్శమైన పాలన. గతంలో కూడా 14 సంవత్సరాలు మంచి పాలన అందించి దేశ చరిత్రలో ఆయన అరెస్ట్ చేస్తే 109 దేశాలు ఆయనకి సంఘీభావం తెలిపినందుకు వాళ్ళందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే యావత్ నేషనల్ కూడా ఆ రోజు చంద్రబాబుని అరెస్ట్ చేస్తే అందరూ కూడా చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం అదే. ఈ సైకోని అరెస్ట్ చేసినప్పుడు ఒక్క వ్యక్తి కూడా బయట మాట్లాడలేదు. అది ఆయనకి చంద్రబాబు అనుకున్న క్యారెక్టర్. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ జగన్మోహన్ రెడ్డి సోమోటోగా క్షమాపణ చెప్పి రేపు రాబోయే రోజుల్లో మీరు ఆయనలాగా అసెంబ్లీలో అగౌరవపరచ, మీలాగా ఆయన అగౌరవపరచడు. మీరైతే తిట్లు తినడానికి ఒక మంత్రిని పెట్టారు, ఒక మంత్రి నుంచి దుర్భాషలాడని పెట్టారు, ఒక రింగిల్ రాణిని ఇస్తుంది భాషలు పడ్డ రింగిల్ రాణిని పెట్టాడు. కానీ చంద్రబాబు నాయుడు అటువంటి పాలన ఉండదు. అసెంబ్లీ అంటే ఒక దేవాలయం. నేను ఆ రోజు అసెంబ్లీలో ఉన్నాను 2014 నుంచి 19 వరకు. ఆ రోజు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 16,000 కోట్లతో అప్పుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇన్కమ్ జనరేట్ ఎలా కావాలనే ఒక మహా సంకల్పంతో ఆ రోజు మంచి పాలన అందించి మంచి అభివృద్ధి చేశారు చంద్రబాబు. సంక్షేమ కార్యక్రమాలు కూడా 200 రూపాయల నుంచి 2000 రూపాయలు పెన్షన్ చేశారు. ఈరోజు కూడా రేపు 7 నెలల 1వ తారీఖుని 4,000 రూపాయలు, గడిచిన 3 నెలలు వెయ్యేసి 7,000 రూపాయలు ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ, అంగవైకల్యాలతో 3,000 నుంచి 6,000 రూపాయలు అవన్నీ కూడా అమలుపరచారని ఎలక్షన్ ఇచ్చే వాగ్దానాలు అన్నీ కూడా అమలుపరుస్తారు. చాలామంది అనుకుంటున్నారు అపోజిషన్లో ఎలా తెస్తారు డబ్బు చంద్రబాబు. చంద్రబాబు సంపద సృష్టించడంలో ఒక మంచి విజన్ వ్యక్తి. ఈరోజు హైదరాబాద్ అమెరికాని ధీటుగా హైదరాబాద్ని అభివృద్ధి చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు. అది ఇప్పుడు ఈరోజు హైదరాబాద్లో ప్రతి వీధిలోకి వెళ్ళా చంద్రబాబు గురించి అందరూ గర్వంగా చెప్పుకుంటారు. ఇంత ఈ IT sector ఇంత అభివృద్ధి చెందిందంటే దానికి చంద్రబాబు నాయుడు కృషి. అలాగే రేపు కూడా రాష్ట్ర సర్వనాశనం చేస్తాడు ఈ సైకో. ఇవన్నీ కూడా మళ్ళా ఒక గాడిలో పెట్టిన నాయకుడిని ఎన్నుకున్నందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి ఓటర్ మహాశయులు అందరూ కూడా.